ప్రపంచ మానవాళి యొక్క పాపాల నిమిత్తం యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చాడండి. మరి ఆయన ఏం చేశాడంటే, ఆయన ఏమీ తప్పు చేయలే. తప్పు చేయకుండా ఏం చేశాడంటే, మన తప్పుల కోసం ఆయన ఏం చేశాడంటే సిలువ మన మీదకి ఎక్కాడు. ఏం చేశాడు? మనము చేసినటువంటి పాపాల నిమిత్తం యేసుక్రీస్తు వారు సిలువ మన మీదకి ఎక్కి మనం తీసుకోపోతున్నటువంటి ఆ రొట్టె సాదృశ్యంగా ద్రాక్ష ఆ యొక్క శరీరాన్ని ఆయన ఏం చేశాడంటే మన కోసం నలగొట్టించుకున్నాడు. ఆ నలగొట్టించుకున్నటువంటి శరీరం నుంచి ఆయన పవిత్రమైనటువంటి రక్తం భూమి మీద కార్చబడింది. ఇప్పుడు ఈనాడు మనం చూడండి, ఎవరన్నా మన పట్ల తప్పు చేశారనుకోండి, ఒక్కోసారి మనసు కరుగుద్ది, చేస్తే చేశారులే క్షమిద్దాం కరగదా? ఆ క్షమాపణ కలిగించింది ఆయన. ఎందుకంటే చాలామందికి కొంతమందికి అర్థం కాదు. ఎవరన్నా మన పట్ల తప్పు చేశారనుకోండి, క్షమించలేము ఒక్కొక్కసారి. అయితే మన మనస్సాక్షి ఒప్పుకోదు, మనల్ని గద్దిస్తూ ఉంటుంది. అయ్యో పాని క్షమించేయలే, క్షమించు క్షమించని మనం పోరాడుతూ ఉంటాం. చూసారా మీరు? ఎవరిని అటు అందా? అందా? ఖచ్చితంగా మనల్ని గద్దిస్తూ ఉంటుంది, మనకు తెలియకుండానే మనల్ని పొడుస్తూ ఉంటుంది వచ్చేది. ఇదిగో నీ పట్ల తప్పు చేశారు కదా, పానీలే క్షమించేసి ఇక నువ్వు ఆయన జోలికి పోవద్దు, ఆయనతో నువ్వు స్నేహం చేయొద్దు, క్షమించు చాలు, అంతేనా? అయితే ఇక్కడ మనం చూసినప్పుడు పేతురు రాసినటువంటి ఆ మొదటి పత్రిక 2వ అధ్యాయము 20వ వచనం ఏం తెలియపరుస్తుందంటే, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 20వ వచనం, తప్పిదమునకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన ఎడల మీకేమి ఘనము? మేలు చేసి బాధ అనుభవించినప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును, ఇందుకు మీరు పిలువబడితిరి అంటున్నాడు. ఎందుకంటే మనం పిలువబడ్డాం దేవుని చేత అంటే, తప్పిదమునకే తప్పు చేసి దెబ్బలు తింటే ఏం ప్రయోజనం అండి? ప్రయోజనమా? తప్పు చేశాడు, దెబ్బలు తిన్నాడు. మరి తప్పు చేయకుండా ఉంటే, మేలు చేసి బాధ అనుభవించినప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును, అందుకు మీరు పిలువబడితిరి. మనం ఎందుకు పిలువబడ్డామంట? ఎందుకు పిలువబడ్డామని తెలియపరుస్తుంది దేవుని వాక్యం. మేలు చేసి తప్పుని మనం భరించాలి, అవుద్దా? ఎవరికైనా మేలు చేసామనుకోండి, ఏమవుద్ది? మన వెనకెడితే చెడు వస్తుంది, రాదా? 100%. మీరు ఎవరికైనా మేలు చేసి చూడండి, వాళ్ళ నుంచి మనకు కీడు వస్తుంది, రాదా? ఖచ్చితంగా వస్తుంది. కానీ ఆ కీడు వచ్చినప్పుడే తట్టుకోగలగాలి ప్రియులారా మనం. చాలామంది ఏంటంటే మేలు చేస్తారు, కీడు వచ్చింది అనుకోండి వాళ్ళని బెదిరిస్తారు, వాళ్ళని మాట్లాడతారు, వాళ్ళని ఏం చేస్తారు? సహించలేరు వాళ్ళని చూసినప్పుడు. అలా సహించినప్పుడు వ్యర్థం. మనం ఎవరికైతే మేలు చేశామో ఆ మేలు చేసినటువంటి వారి నుంచి మనకేమొస్తుంది అని తెలియపరుస్తుంది వాక్యం? కీడు వస్తుంది. అలా కీడు వచ్చినప్పుడే మనం ఏం చేయాలి?
వాళ్ళని బూతులు మాట్లాడాలి, వాళ్ళని కొట్టాలి, అంతేనా? లేదు, దేవుడు ఆ విధంగా చెప్పడం లేదు. ఏం చెప్తున్నాడంటే, మనం ఎవరికైతే మేలు చేశామో ఆ మేలు వెంబడి కీడు వచ్చినప్పుడు దాన్ని సహించగలగాలి. అందుకే నువ్వు నేను పిలువబడ్డాం. అదే దేవుడు కోరేది. మనం ఎవరి ద్వారాగైతే మనకి కీడు వస్తుందో మొదటగా వాళ్ళని క్షమించగలగాలి. రెండో వాళ్ళ గురించి మనం ఏం చేయాలి? ఖచ్చితంగా ప్రార్థన చేయాలండి. యేసుక్రీస్తు వారు మనల్ని అందరిని ఏం చేశాడంటే మేలు చేసి మనల్ని విడిపించాడు. ఏం చేశాడు? ఆయన ప్రాణాన్ని పెట్టి మనల్ని అందరిని కూడా విడిపించాడు. అయితే మనం కీడు చేయడం లేదు ఆయనకి. మేము కీడు చేయడంలో దేవుడికి అన్నోళ్ళు చేయొత్తండి, ఎవరు ఎత్తలేము. ఎందుకు చెప్పు? ఆయన మాట వినకపోవడం కీడు చేసినట్టే. ఆయన చెప్పినట్టు మనం నడుచుకున్నప్పుడు కీడు చేసినట్టే మనం దేవునికి. కానీ మనం ఏం చేయాలంటే, ఆయన మన కోసం మేలు చేసి ఏ విధంగా బాధ అనుభవించాడో మనం కూడా మన సహోదరి మన సహోదరుల పట్ల మనం ఏం చేయాలి? వాళ్ళ నుంచి మనకి కీడు అనేది ఎదురైనప్పుడు సంతోషంగా మనం వాళ్ళని ఏం చేయాలంటే హ్యాపీగా వాళ్ళ గురించి మనం ప్రార్థన చేయాలి. కావాలని కీడు ఎవరికి చేయకూడదు. మరలా గుర్తుపెట్టుకోండి, చేయమన్నాడు కదా అని చెప్పి చేసి మరలా వాడిని క్షమించడం ఆ విధంగా కాదు. మనం ఎవరికి కూడా కీడు చేసేదానికి మన పాదాలు ముందుకు వెళ్ళకూడదండి. ఎవరిని కూడా మనం తుస్కారంగా మాట్లాడడానికి మన నోటిని మనం చాపకూడదు. వాళ్ళని ఎప్పుడు కూడా మన పట్ల కీడు చేసినటువంటి వారిని కూడా మనం ఏం చేయాలంటే క్షమించగలగాలి. ఆ విధంగా క్రీస్తు ప్రభు వారు క్షమించాడు. మనం కూడా ఏం చేయాలి? క్షమిద్దాం. ఇక మీదట క్షమిద్దాం. ఇదివరకు వాళ్ళు చేసినటువంటి తప్పులు ఎన్ని చేశారో మన జీవితాల్లో అవన్నీ వదిలేద్దాం. ఇక మీదట ఈ రోజు నుంచి మనం ఏం చేద్దాం? వాళ్ళు మనకి కీడు చేసే విధంగా వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళకూడదు. ఇక వాళ్ళతో మనం దూరంగా ఉందాం. కాకపోతే ఏంటంటే వాళ్ళ గురించి ప్రార్థన చేద్దాం, వాళ్ళకి మంచి మనసు కలిగించు, వాళ్ళకి మారు మనసు దయచేయని చెప్పేసి వారి గురించి మనం ప్రార్థన చేసేవారుగా ఉండాలి. ఒక్కొక్కసారి మంచి చేసినా కూడా అదేమవుద్ది, ఒక్కొక్కసారి మంచి చేసేదానికి మనం వెళ్తాం, అది చెడు అవుద్ది మనకి. యేసుక్రీస్తు ప్రభు కూడా అదే చేస్తాడు. మనందరం కూడా ఇక్కడ కూర్చోవాల్సిన వాళ్ళం కాదండి. ఇక్కడ కూర్చున్నటువంటి మనం అందరం కూడా నరకానికి వెళ్ళవలసినటువంటి వారం. పాపం చేసి ఆ పాపానికి ఆయన ప్రాణాన్ని పెట్టాడు. ఆయన పాపానికి ఆయన మన పాపాలకి ఆయన శరీరాన్ని సమర్పించాడు. మనము చేసినటువంటి పాపాల నిమిత్తం ఆయన పవిత్రమైనటువంటి రక్తాన్ని చిందించాడు. ఎంత మేలు చేశాడండి మనకి. మనమేంటండి మన సహోదరుడు మన సహోదరుని క్షమించలేకపోతున్నాం? ఎందుకు వాళ్ళని చూసి మనం ద్వేషించుకుంటున్నాం? ఇప్పుడు వాళ్ళే ఉంటారు కొంతమందికి మైండ్లో, ఎవరైతే మనకి విరుద్ధంగా ఉంటారో, ఎవరైతే మనతో ఒకవేళ పక్కగా ఉంటారో, ఎలా ఉంటారో వాళ్ళు తలలో వాళ్ళే మెదులుతుంటారు. అలా మెదిలినప్పుడే అది మనకేమవుద్దంటే శాపం. అలా ఎప్పుడు ఉండకూడదండి. వాళ్ళని ఎప్పుడు కూడా మనం క్షమించే వారిగా మనం ఏం చేయాలి? ఉండాలి. అలా క్షమించినప్పుడు దేవుడు మనల్ని కూడా పూర్తిగా క్షమిస్తాడు. అందుకే మనం పిలువబడ్డామంటున్నాడు. ఇక మీదట ఆ విధంగా చేద్దామా? ఇక మీదట మనం ఏం చేద్దాం? ఎవరైతే మన పట్ల కీడుగా ఉన్నారో అనుకుంటున్నామో భావంగా వాళ్ళని మనం క్షమిద్దాం, వాళ్ళ గురించి ప్రార్థన చేద్దాం. ఖచ్చితంగా వాళ్ళ హృదయాలను దేవుడు ఏం చేస్తాడు?
ఖచ్చితంగా మారుస్తాడు. మారవబడడం లేదంటే కారణం ఏంటంటే మనం ప్రార్థన చేయడం లేదని. మనం వాళ్ళ గురించి ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. ఎందుకు చేయాలంటే మన కోసం తన కుమారుడు వచ్చాడు భూమి మీదకి, యేసుక్రీస్తు వారిని పంపించాడు తండ్రి. మనం మాట వింటున్నామా దేవునికి? మనం దేవునిలో ఉంటున్నామా? లేమండి. మన ఇష్ట ప్రకారంగా మనం బ్రతుకుతూ ఉన్నప్పుడు ఈ ప్రపంచాన్ని ప్రేమించి మనం యోహాను సువార్తలో చూడగలం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించను. ఎంత ప్రేమించాడండి? ప్రతి మనిషిని క్షమించేశాడే. మనం ఎందుకు ప్రేమించలేకపోతున్నాం? మనం ఎందుకు క్షమించలేకపోతున్నాం? అంతే కదా. ఇప్పుడు ఈ రొట్టె ద్రాక్షరసం తీసుకుంటాం, అంత తినడం, అంత తాగడం, వెళ్ళిపోయి మరలా ఎప్పుటాల ఉండడం కాదండి. మనం ఏం కలగాలి? ఆ మార్పుని ఎదురు చూస్తున్నాడు దేవుడు. ఈ ఉదయకాల సమయంలో మనము మన కుటుంబాలు దీవింపబడుతూ మనం అందరం ముందుకు వెళ్ళాలంటే మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా మన సహోదరుడు మన సహోదరులు మనం ఏం చేయాలి? క్షమించగలిగే వారిగా ఉండాలి. ఎందుకంటే మన ప్రభువు మన కోసం ప్రాణం పెట్టి మనల్ని క్షమించాడండి. అందులో చేస్తున్నటువంటి మనమందరం కూడా దీవింపబడుతూ ప్రార్థన పూర్వకంగా అందులో చేయాలని మిమ్మల్ని అందరిని కూడా ప్రేమ.